Hi friends,
నమస్తే.
ఈరోజు మా జీవితంలో ఎన్నో సార్లు మా హెల్ప్ అయిన సత్యాన్ని మీతోటి షేర్ చేసుకోబోతున్నాం. అదేంటంటే అది పేషెన్సీ, సహనం, ఓర్పు.
ఓర్పు.
దీని ఎన్నో రకాల పేర్లు కూడా మనకు ఉంటాయి. ఈరోజు నా మిత్రులారా, అది ఫ్యామిలీలో కావచ్చు, మీరు చేస్తున్న జాబుల్లో కావచ్చు, మీరు చేస్తున్న పనుల్లో కావచ్చు,
అన్నదమ్ముల రిలేషన్ కావచ్చు,
అన్నదమ్ముల రిలేషన్ కావచ్చు, తల్లిదండ్రుల దగ్గర రిలేషన్స్ కావచ్చు, అన్నిటి దగ్గర కూడా నువ్వు గెలవాలంటే నీ పేషెన్సీ, నీ ఓర్పు చాలా ఎంతో గొప్ప సత్యం. ఆ మాట అనేది సాధారణంగా ఉండొచ్చేమో పేషెన్సీ అనేది. ఈ పేషెన్సీ మా జీవితంలో ఎన్నో చోట్ల టెస్ట్ జరిగింది.
టెస్ట్ జరిగింది.
మా చదువు లేని సమయంలో మమ్మల్ని కిండలు చేసినప్పుడు ఆ పేషెన్సీ,
ఆర్థికం వల్ల,
ఆర్థిక వలన మమ్మల్ని తక్కువగా చూసినప్పుడు ఆ పేషెన్సీ,
మా అమాయకత్వం,
అమాయకత్వంగా మమ్మల్ని ఉన్నప్పుడు మమ్మల్ని తక్కువ చూసినప్పుడు ఆ పేషెన్సీ, ఇట్లా ఎన్నో ఈరోజు ఈ స్థాయికి మేము ఉండగలిగామంటే ఎంతో పేషెన్సీని మనం యాక్సెప్ట్ చేసి దాన్ని హోల్డ్ చేయగలిగితే మనం అనుకున్న సత్యాన్ని గెలుగుతాం తప్ప, మనం అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే ముందు నీకు పేషెన్సీ కావాలి, నీకు ఓర్పు కావాలి. బుద్ధుడు కూడా అదే అంటుంటారు ఎక్కువ కూడా, పేషెన్సీ పేషెన్సీ అంటుంటారు. మన ప్రతి వాళ్ళు కూడా
ఒక భగవంతుని తలుచుకోవాలన్నా పేషెన్స్ కావాలి.
ఒక భగవంతుడి గురించి తెలుసుకోవాలన్నా ఈ పేషెన్సీ కావాలి, ఒక సత్యాన్ని గురించి తెలుసుకోవాలన్నా ఒక పేషెన్సీ కావాలి, నీలో ఉన్న టాలెంట్ బయటికి రావాలన్నా కానీ నీకు ఒక పేషెన్సీ కావాలి. ఎన్నిటికి మూలం ఈ పేషెన్సీ అనేది చాలా అద్భుతమైన నీకు ఒక మెడిసిన్ అది. నా మిత్రులారా, నీ చదువుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్నా నీకు పేషెన్సీ కావాలి.
దాన్ని కానీ నువ్వు
అట్లా నీ జీవితాల్లో ఎంతో తోడ్పడుతుంది పేషెన్సీ, ఓర్పు, సహనం అనేది. అది సాధారణ విషయం కాదు. ఎందుకంటే గొప్ప గొప్ప మహానుభావులు, అది జీసస్ కావచ్చు, బుద్ధుడు కావచ్చు,
రాముడు కావచ్చు.
రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఎంతోమంది వాళ్ళు ఆ పేషెన్సీ తోటే ఉండగలిగిన వాళ్ళే ఈరోజు దేవుళ్ళ కొలబడుతున్నారు నా మిత్రులారా. అందుకని పేషెన్సీ ఒక భగవంతుడు సమానం. దాన్ని కానీ మీరు ఫాలో అయ్యి వెళ్తే మీ జీవితాలు చాలా బాగుంటాయి, చాలా ఆనందంగా ఉంటారు, చాలా అద్భుతంగా కూడా ఉంటారు. ఎందుకనంటే పేషెన్సీ తోటి కానీ మనం ఏ పని ఏది కూడా చేసామంటే దాని ఫలితం ఏంటంటే మీరే గ్రహిస్తారు. ఈ రోజు నుంచే నీకు ఏదన్నా ప్రాబ్లమ్స్, అది తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, నువ్వు చేస్తున్న పనిలో కావచ్చు, ఎక్కడైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు పేషెన్సీగా ఉండు, దాని రిజల్ట్ ఏంటో తప్పకుండా నువ్వు చూస్తావు. మేము చూసి అనుభవించి ఈ సత్యాన్ని చెబుతున్నాము.
Thank you.
Okay, thank you, thank you.